అదొక క్షత్రియ అండ్ ఎదురుగుండా ఇదొక క్షత్రియ. మళ్ళీ దీని ఆపోజిట్లో విశాల రాజుగారి హోటల్ ఫ్యామిలీ రెస్టారెంట్, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ. మనం అయితే ఎక్కడ తిన్నాము. హాయ్ హలో ఎవరివన్, ఇప్పుడైతే మనం ధర్మవరం చిట్టి ముత్యాల బిర్యానీ తినడానికి అయితే వెళ్తున్నాము. తెలుసు కానీ దూపుడు గొర్రె బిర్యానీ ఫేమస్, విశాల ఫ్యామిలీ రెస్టారెంట్. ఇక్కడికి వెళ్దాం. ఖాళీగా ఉంది మనస్సులోకి. చిరాగానే ఫస్ట్ అయితే ప్లేట్లు పెట్టారు, మంచిగా రైతా అండ్ సేరువా ఇచ్చారు, కొన్ని అయితే ఆనియన్స్ ఇచ్చారు, లెమన్స్ ఇచ్చారు. చూద్దాం బిర్యానీ కూడా ఎలా ఉంటుందో. ఆల్రెడీ ఇక్కడ మంచి హైప్ ఉంది. పీసులు అయితే బాగుంది. ఇది చూసారా మేక స్కిన్ పీసెస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. మేక తొక్క బాగుంది, మంచి మెత్తగా, ముక్క కూడా మంచి భలే ఉడికింది.
లాంగే తీసేస్తున్నానే.
చిట్రయ్య చిట్రయ్య పీసు రైసు కలుపుకుందాం. బాగానే ఉంది, కమ్మగా ఉంది. ఇంకే మీరు ఎప్పుడైనా ఇక్కడ టేస్ట్ చూసారా? టేస్ట్ చూడకపోతే వెంటనే వచ్చాను మరి, తెలుసు కదా పత్తిపాటి దగ్గర ఉంటుంది ధర్మవరం చిట్టి ముత్యాలు. ఈ యొక్క దూపుడుగోడు బిర్యానీ ఇక్కడే స్టార్ట్ అయింది అసలు. దీని నుంచే మా చాలా చోట్ల కూడా పెట్టారు. బాగుంది. ఈ కూల్ కూల్ వాతావరణంలో సూపర్ ఉంది. Okay bye bye. Raita కూడా తిందాం. బాబ్బా సూపరు. ఇలా కాంప్లిమెంటరీగా స్వీట్ కూడా ఇచ్చారు, చూసారు కదా, సోంపాపిడి. ఫస్ట్ స్వీట్ తిని బిర్యానీ తినండి ఎవరైనా వస్తే. నాలాగా తొందరపడిపోయి బిర్యానీ లాగేయకండి. ఓకే, ఎండింగ్లో తిందాం ఇది. ఇంకా ఇంకెందుకు లేటు, ఇంక ఇచ్చాను మరి బ్యాచ్లతో.
గుడ్డు కూడా ఉందండి. అలా ఉల్లిపాయ నంచుకొని ఓకే, బాయ్ బాయ్. వా, మటన్ అయితే చాలా మెత్తగా ఉడికింది. చూసారు కదా, కండ శుభ్రంగానే. మటన్ లేదు, చికెన్లా మెత్తగా ఉడికిపోయింది. అలా ఉల్లిపాయ తీసుకొని రైస్లో పెట్టుకొని చిన్న ముక్క తీసుకొని అలా తింటే బాగుంది. చిట్టి చిట్టి రొయ్యలు చూసారు కదా, చూడడానికి చాలా మసాలా ఎక్కువ ఉంటుందేమో అనుకుంటాం, కానీ అస్సలు లేదు. చాలా స్మూత్గా మంచి తింటుంటే ఇంకా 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 తినాలనిపిస్తుంది.
బిర్యానీ మొత్తం తినేసాక మిగిలిన చట్నీ అలా తాగేయాలన్నమాట. దేనికైనా న్యాయం చేయడంలో మా వాడు ముందంటాడు. ఎవరైనా ఫస్ట్ స్వీట్ తిన్నాక బిర్యానీ తింటారు, చూసారా? ఎలా ఉందిరా?
తీయగా లేదు, తీయగా ఉంది.
ఎలా ఉందిరా? అబ్బే మొత్తం మీద స్వీట్లు అవుతున్నావు బిర్యానీ తిన్నాక.
ఉమ్. ఉమ్. పోవాలి.